హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So enter అయిపోయాము కాటన్ కలెక్షన్ లోకి అనమాట. మీరందరూ సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఎంతగానో ఎదురు చూస్తున్న cotton sarees collection అయితే ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో మనతో పాటు మన సంధ్య కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ లో వర్ష గారు ఉన్నారు. హాయ్ వర్ష గారు.
Hi, welcome to Sandhya Corporation madam.
Thank you, thank you. So
Malai cotton ఈరోజు మనం చూపించేద్దాము.
okay done. So yeah malai cotton దగ్గర నుంచి ప్రతి కాటన్ కలెక్షన్ అయితే చూపించేస్తాము. సో వన్ మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈరోజు మలై కాటన్ గురించి మనం తెలుసుకుందాము.
ఓకే, కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది కాటన్ శారీస్ మేడం. ఇది మలై కాటన్ చాలా బాగుంటుంది. సమ్మర్ కదా ఇప్పుడు, చాలా బాగుంటుంది.
ఇది విత్ బ్లౌజ్ వస్తుందా అండి, వితౌట్ బ్లౌజ్? విత్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, శారీ అయితే చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పాట.
ఇది పళ్ళు పాటు వచ్చేసి బ్లౌజ్ సపరేట్ గా వస్తుంది.
సో ఇదిగో బ్లౌజ్ అయితే సపరేట్ గా వచ్చేసింది. సో శారీ అంతా కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సో కలర్ కాంబినేషన్ కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Yellow with sky blue colour combination లో వచ్చేసింది. సో ఇవి కాటన్ శారీ స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుండి ఉంటాయండి? టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. చాలా మంది కాటన్ శారీస్ గురించి ఎక్కువ అడుగుతున్నారు. సో ఈ రోజు ఈ వీడియోలో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మలై కాటన్ అనమాట. శారీ చూసారా, ఇదిగో బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చిందనమాట. విడిగా ఇచ్చేసాడు బ్లౌజ్ పీస్, శారీకి అటాచ్డ్ కాకుండా. సో దీంట్లో మనకైతే కలర్స్ చూసేద్దామా?
కలర్ దీంట్లో మనకి నేవీ బ్లూ కలర్ వస్తుంది,
నావీ బ్లూ కలర్ ఒకటి ఇట్లా పెట్టి, so navy blue colour and వచ్చేసి నెక్స్ట్ ఆరెంజ్ కలర్, పర్పుల్ కలర్ వచ్చేసింది.
ఇంకొకటి బ్లూ పర్పుల్ కలర్,
Okay, and next collection red colour combination వచ్చేసింది. Red with yellow colour combination and అలానే yellow with red colour వచ్చేసింది.
yellow
అంటే కలర్ షేడ్స్ చూసారా అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో.
చాలా బాగుంటాయి మేడం. ఇది parrot green and pink
pink colour వచ్చేసింది. అండ్ బార్డర్స్ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసాయి. కలంకారీ మోడల్ లాగా బార్డర్స్ వచ్చేసాయి.
pink and yellow colour.
And pink and yellow colour combination. So seven almost eight వరకు క్యాటలాగ్ లాగా వచ్చేసింది.
ఇది మనకి six
ఓకే, సో ఎస్ చూసారుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. సో చాలా చాలా స్మూతీ గా ఉంది క్లాత్ అయితే కనుక. ఎంతో బ్యూటిఫుల్ గా ఉండే ఈ మలై కాటన్ కలెక్షన్ మీలో ఎవరికైనా నచ్చేస్తే కనుక ఇమీడియట్ గా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ మీకు ఒక్కసారి నచ్చినా సరే టోటల్ కలెక్షన్ మొత్తం తీసుకోవాలండి. సింగిల్ సారీ ఇవ్వడం అయితే అస్సలు కుదరదు. సో ఎస్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
చూసి మేడం, మల్మల్ కాటన్.
ఓకే, మల్మల్ కాటన్.
ఇది
సో ఈ శారీ చూడడానికి చాలా మెత్తగా ఉందండి, స్మూత్ గా.
చాలా బాగుంటుంది మేడం. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో పెద్దవాళ్ళకి కానీ బాగుంటుంది. శారీ వచ్చేసి ఆరెంజ్ పర్పుల్ కలర్ వచ్చేస్తుంది మనకి.
ఓకే
ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే అండ్ ఇది ఆరెంజ్ అండ్ పర్పుల్ బార్డర్ వచ్చేసింది.
పర్పుల్ కలర్
అండ్ అలానే బ్లౌజ్ అండ్ ఇంకా మనకి పళ్ళు కూడా సేమ్ పర్పులే వచ్చింది.
పళ్ళు కూడా సేమ్ వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు వచ్చేసింది.
ఇది పళ్ళు.
సో శారీ అంతా కూడా ఇలానే టూ షేడ్స్ లాగా వచ్చింది. ఓకే, దీంట్లో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి కలర్స్ చూసేద్దాం. సో కలర్స్ వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కలర్ వచ్చింది. ఓకే, మ్యాంగో ఎల్లో లాగా వచ్చింది and red. And next one green with mehndi green and orange వచ్చింది. Okay, grey colour and అలానే వచ్చింది.
Grey colour green, brown colour green colour border.
Okay, so అంటే ఇది ఒక పీచ్ లాగా వచ్చేసింది కలర్, red with green.
ఇది వచ్చేసి red colour and green వచ్చేసి.
So ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చింది అనమాట. సో టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి మనకి క్యాట్లాగ్ వచ్చేసి. అంటే ఈ కలెక్షన్ అంతా కూడా.
మేడం దీంట్లో మనకి పది డిజైన్స్ వస్తాయి. ఇది ఒక్కటే డిజైన్ కాదు, డిజైన్స్ మాత్రం మనకి పది డిజైన్స్ వస్తాయి.
ఓకే, పది డిజైన్స్ వరకు ఉంటాయి. ఓకే, సో కాటన్ లో వెరైటీస్ చాలా ఉంటాయి.
కాటన్ వెరైటీస్ చాలా ఉంటాయి.
సో దీంట్లో మనం ఇప్పుడు చూస్తున్న ఇలాంటి ఒక డిజైనే కాకుండా టెన్ మోర్ డిజైన్స్ వరకు వస్తాయండి. అండ్ అలానే మీకు ఏవి కావాలనుకున్నా సరే వచ్చి ఒకసారి ఆఫ్లైన్ ద్వారా విజిట్ చేసుకుంటే, ఆన్లైన్ మనకి ఏంటంటే శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాం కదా, ఇందులో ఇంకా మోర్ కలెక్షన్, మోర్ కలర్స్ తో పాటు మోర్ డిజైన్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. సో ఎస్, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
కలెక్షన్ మనది మలై కాటన్ వచ్చేసి,
మలై కాటన్. ఓకే,
మలై కాటన్ వచ్చేసి దీంట్లో మనము డిజైన్స్ చూస్తాం, డిజైన్స్ అండ్ కలర్స్
డిజైన్స్ చూద్దాం. ఓకే, సో ఒకసారి ఈ శారీ గురించి చూసేద్దాము.
శారీ గురించి చూసేద్దాం ఇప్పుడు.
సో శారీ అంతా కూడా చూసారా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. మలై కాటన్ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట ఈ శారీ. స్కై బ్లూ విత్ ఇట్లా ఒక బ్రౌనిష్ కలర్ షేడ్ లో వచ్చేసిన ఈ శారీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ అలానే చాలా స్టిఫ్ గా చాలా నీట్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా పళ్ళు పార్ట్.
దీంట్లో కలర్స్, బ్లౌజ్ వేరే వస్తుంది, బ్లౌజ్ కూడా డిజైన్ వేరే ఉంటుంది మనకి.
సో ఇది వచ్చేసి బ్లౌజా? ఓకే, సో అంటే డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, డిజైనర్ బ్లౌజ్ విత్ పళ్ళు ఇలా వచ్చింది అనమాట. సో దీంట్లో కలర్స్ చూసేద్దామా?
కలర్స్ చూడండి, ప్రతిదానికి మనకి బ్లౌజ్ వేరేనే వస్తుంది. బ్లౌజ్ పీస్ సపరేట్గా వస్తుంది, శారీ వేరే వస్తుంది.
Okay, so sari with designer blouse piece అండి.
grey colour.
ఓకే, ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఇంకొక కలెక్షన్ వచ్చేసింది. And next collection green colour వచ్చింది, green with grey colour. So saris చూసారా అండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. కాటన్ కలెక్షన్ లో మలాయ్ కాటన్ లో ఈ శారీస్ కనుక ఎవరికైనా నచ్చేసి ఉంటే ఇమీడియట్ గా ఆఫ్లైన్ కి వచ్చి మన సంధ్య కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ని విజిట్ చేసేయండి. అండ్ ఆన్లైన్ లో చూస్తున్న వారు మీకు తెలుసు కదా ఏం చేయాలో. సో కింద స్క్రోల్ అవుతున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయండి, మా టీం వాళ్ళు మీతో అసిస్ట్ అయిపోతారు. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామా?
ఇది వచ్చేసి మనకి మలై కాటన్. చెప్పాను కదా ఇందాక కాటన్లో వెరైటీస్ వస్తాయని మన దగ్గర. ఇది వచ్చేసి మలై కాటన్ మన దగ్గర. ఇది ఒక టైప్ మనకి కాటన్ టైప్ శారీస్ కలెక్షన్ చూసిద్దాం ఇప్పుడు.
ఓకే, సో మలై కాటన్ లో ఇదొక మోడల్ అన్నమాట. ఓకే, సో ఈ డిజైన్ అయితే చాలా బాగుందండి.
వెరైటీస్ వెరైటీస్ అడుగుతుంటారు మనకి. ఇది ఒక మలై కాటన్ అంట.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్.
మీకు పళ్ళు వచ్చేసి సపరేట్ బ్లౌజ్ వస్తుంది,
సపరేట్ బ్లౌజ్ వచ్చింది. సో డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
Designer blouse.
Okay, so designer blouse separate గా బ్లౌజ్ పీస్ వచ్చేస్తుంది అనమాట. అండ్ దీంట్లో మన కలర్ కాంబినేషన్స్ చూసేద్దామా?
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే, ఒకసారి కలర్ కాంబినేషన్స్ చూసేద్దాం. So green and yellow colour లాగా ఒక కలర్ వచ్చేసింది, విత్ వైట్ కాంబినేషన్ లో వచ్చేసాయి ప్రతి సారీ కూడా. And next one grey colour వచ్చేసింది, grey with brown colour shade లో ఒకటి వచ్చింది. అండ్ అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి పింక్ విత్ గ్రే కలర్ లో వచ్చేసింది. సో ఎస్, ఈ ఫోర్ కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. మలై కాటన్ లో ఇది ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్ గా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కి అయితే కాల్ చేసి ఆర్డర్ ని ప్లేస్ చేసేసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మన దగ్గర కాటన్లో మలై కాటన్ అనేసి, ఇది థ్రెడ్ బార్డర్లో వస్తుంది మనకి.
ఓకే, మలై కాటన్ లో థ్రెడ్ బోర్డర్ వచ్చింది.
బార్డర్ మేడం, ఇది చాలా బాగుంటుంది.
ఓకే
ఇది ఒక వెరైటీ అన్నమాట. ఇది పెద్దవాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది.
ఓకే,
పెద్దవాళ్ళకైతే
పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ అలానే చాలా స్మూత్ గా కూడా ఉంది శారీ అంతా కూడా.
చాలా మెత్తగా కూడా ఉంటుంది. చూడండి మనకి ఎంత మెత్తగా కనిపిస్తుంది.
ఓకే, ఎంత మెత్తగా కనిపిస్తుందో.
దీనికి కూడా మనకి బ్లౌజ్ సపరేట్గా వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అంతా కూడా సపరేట్ గా వచ్చింది. అండ్ అలానే చూడండి, దీనికి మనకి బ్లౌజ్ పీస్ సపరేట్ గానే కాకుండా కాంట్రాస్ట్ బ్లౌజ్ పీస్ ఇచ్చేసాడు. సో మనకి ఏదైతే శారీ వచ్చిందో
బ్లౌజ్కి కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, థ్రెడ్ బార్డర్
థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. సో బార్డర్ ఏదైతే మనకి శారీలో ఇచ్చాడో హ్యాండ్స్ కి అలానే ఇచ్చేసాడు. అంటే సేమ్ సేమ్ కంటిన్యూషన్ బ్లౌజ్ లాగా వచ్చింది, నో కాంట్రాస్ట్ ఎట్ ఆల్ అనమాట.
హ్యాండ్స్కి కూడా బార్డర్ వచ్చేస్తుంది. సేమ్ కలర్. దీంట్లో కలర్స్ ఉంటాయి, మనం చూద్దాం.
ఓకే, దాంట్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దాము. Okay, yellow and pink combination ఒకటి. Next navy blue colour with yellow colour combination వచ్చింది. అండ్ ఓకే, ఇది వచ్చేసి మనకి ఇట్లా వైన్ కలర్ లాగా వచ్చింది, గ్రీన్ కలర్. అండ్ అలానే ఇంకొకటి షేడెడ్ ఎల్లో లాగా వచ్చింది మెరూన్ కలర్ లో. అండ్ అలానే last one orange colour with blue colour combination వచ్చింది. సో కలెక్షన్ అయితే ఎంత బాగున్నాయో చూసారా అండి. సో కంప్లీట్ గా ఇట్లా బటర్ఫ్లై డిజైన్ లాగా మోడల్స్ వచ్చినాయి. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ తో, థ్రెడ్ బార్డర్ తో ఎంబ్రాయిడరీ బార్డర్ లాగా వచ్చేసింది. చాలా చాలా మెత్తగా సాఫ్ట్ గా అంటే ఒక స్మూతీ షేడ్ లో వచ్చేసింది అనమాట. మలై కాటన్ కలెక్షన్ లో ఈ సారీ కలెక్షన్ ఆల్మోస్ట్ ఒక సెవెన్ లైక్ సిక్స్ పీసెస్ వరకు వచ్చేసాయి మనకి ఈ కలెక్షన్ లో. సో ఎవరికైనా కాటన్ శారీస్ కావాలి అనుకుంటే, అందరూ ఫ్యామిలీలో కానీ ఒకేసారి తీసుకోవాలి అని అనుకుంటే కనుక సిస్టర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, సో ఇలాంటి టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ తో ఇలాంటి కలెక్షన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సో కాటన్ కలెక్షన్ ఇంతేనా అండి?
ఇంతే మేడం ఈ రోజుకి
ఓకే, ఈ రోజుకైతే ఇంతే. నెక్స్ట్ న్యూ అరైవల్స్ వచ్చినప్పుడు చూద్దాం.
మంచి.
ఓకే, సో ఎస్ చూసారు కదా, ఇది ఈ రోజు మన బ్యూటిఫుల్ కాటన్ కలెక్షన్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా beautiful new arrivals cotton collection అయితే చూపిస్తాము. కాటన్ కలెక్షన్ వీడియోస్ చాలా మంది అడుగుతున్నారండి, ఎందుకంటే సమ్మర్ వచ్చింది కాబట్టి ఫుల్ హాట్ హాట్ గా ఉంది మనకి హైదరాబాద్ అంతా కూడా. సో అందుకని కాటన్ కలెక్షన్ అయితే మీరు ఎవ్వరు అస్సలు వీడియోని మిస్ అవ్వద్దు, వీడియోలో ఉన్న కలెక్షన్ ని కూడా మిస్ అవ్వద్దు. సో మన Sandhya corporation private limited address ఇంకొకసారి చెప్పేస్తాను. Madina high court gate number five opposite third left లో ఉంటుంది మన Sandhya corporation private limited. So online లో వచ్చేసిన వాళ్ళైతే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేసి మీ వివరాలు తెలుసుకోండి. అండ్ అలానే డీటెయిల్స్ కావాలన్నా, ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా కూడా తెలుసుకోవచ్చు. So yes, signing off for today. Bye.